హాయ్ హలో నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారబ్బా మీరందరు? బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం. మీరు రాజా మీద నా మీద చూపిస్తున్న అభిమానం ప్రేమ ఇంతింత కాదండి, చాలా బాగా కామెంట్ చేస్తున్నారండి. మీకు ఏమిచ్చి మేము రుణం తీర్చుకోలేము. రాజా నన్ను చాలామంది ఆశీర్వదిస్తున్నారు. మీ జంట ఇలాగే ఎప్పటికీ కలకాలం ఉండాలని, మంచిగా మీ పెళ్లి రోజు శుభాకాంక్షలని కొంతమంది చాలా చాలా ఆదరిస్తున్నారండి. ఎవరిదో బర్త్డే ఉంది, బర్త్డే మిస్సెస్ కూడా చెప్తున్నాం మేము. ప్రతి ఒక్కరు వెడ్డింగ్ డే బర్త్డే ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు మెసేజ్ చేయండి, మేము మీకు కామెంట్ చేస్తాము, మేము వీడియో చేస్తాం మీకోసం. మీరు కూడా మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్నారు. మన స్టోరీ ఇంకా చాలామందికి వెళ్ళాలంటే ఈ లైకులు సరిపోవబ్బా, ఇంకా ఇంకా లైకులు చేయాలి మీరు. వీడియో చూడగానే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసి చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి నచ్చితే ఇంకా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇంకా ముందుకెళ్తుంది మన స్టోరీ.
లత చెప్పినట్టు మన ఛానల్కి బాగానే మంది చూస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. కానీ కొంతమంది మాత్రం లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు అండి, కామెంట్ కూడా చేయట్లేదు. చాలామంది అయితే సపోర్ట్ చేస్తున్నారు, కానీ కొంతమంది మాత్రమే. ఆ కొంతమందిలో కూడా అందరూ మనకు లైక్ చేయాలి, ఎందుకంటే మన స్టోరీ ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలి కాబట్టి. మన స్టోరీ ఇంకా ముందుకెళ్తే ఇంకా మంచిగా వీడియో వెళ్ళిందంటే ఇంకా బాగా వీడియో చేయడానికి అవకాశం ఉంటుంది. అందుకనే లైక్లు అడుగుతున్నాం. లైక్ చేస్తే, షేర్ చేస్తే మనకు వీడియోలకి ఇంకా బాగా వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి ముందు ముందు ఇంకా మంచి వీడియోలు చేస్తాం మనం. స్టోరీలు అయితే చాలా బాగుంటున్నాయి. మీ ఎడిటింగ్ కూడా సూపర్ అండి. అదుర్స్ అని చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks అండి. ఈరోజు రేఖది బర్త్డే ఉంది. Many more happy returns of the day Rekha. God bless you అమ్మ. ఇలాగే మా ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండు, నిండు నూరేళ్ళు చల్లగా ఉండు తల్లి.
నది ఈ వారం లోపల బర్త్డే వస్తుంది ఫ్రెండ్స్, మీరందరూ విష్ చేయడానికి రెడీగా ఉండండి. మరి నా బర్త్డేకి రాజా కూడా ఏం గిఫ్ట్ ఇస్తాడో నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఫస్ట్ మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ మా అత్తగారింట్లో నేను జరుపుకుంటున్న బర్త్డే ఎంత బాగా జరుపుకుంటాననేది మీరు చూస్తుంటారు కదా. త్వరలోనే నా బర్త్డే కూడా ఉంది. అయితే రేఖకి many more happy returns of the day Rekha, God bless you అమ్మ. ఇలాగే నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఛానల్కి ఇంకా ఇంకా సపోర్ట్ చేయమని అందరినీ కోరుకుంటున్నాం. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్లని ఆలని ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. పదండి మరి ఇంటింటి రామాయణం యాభై నాలుగో ఎపిసోడ్కి వెళ్ళిపోదాం.
నువ్వు తిన్నావా మరి?
నేను తిన్నానయ్యా, నీకోసమే వెయిట్ చేస్తున్నా. పడుకుందామంటే ఎప్పుడు వస్తావో ఏమో అని ఎదురు చూసుకుంటా కూర్చుని వరదాకా. ఆకలైందిగా, నీకన్నా ముందు నేనే తిన్నిగా. ఎంతవరకు వచ్చింది బ్యాంక్ పని అయిపోయినట్టేనా?
అయిపోయినట్టేనే. ఇక రేపు చేతులకు డబ్బులు వస్తాయి. ఇక ఇల్లు కూడా కాల్ చేసినాం కదా, ఇక జేసీబీని పిలిపించినా రేపు పూల కొట్టేస్తే అయిపోతుంది. ఇక స్టార్ట్ చేయాలి. రేపు మంచి రోజు ఉందంట, అందరికి అడిగొచ్చిన పంతులకి కూడా రమ్మన్నా. రేపు తొందరగా పని చేసుకో నువ్వు.
మామయ్య తినడం అయిపోయిందా?
తింటున్నాను హరిత.
మీ అబ్బాయి చికెన్ కర్రీ తెచ్చిండు మామయ్య హోటల్ నుంచి. అమ్మ నాన్నకి ఇచ్చి రాపో ముందు అంటే ఇక వచ్చిన మామయ్య. అత్తయ్య మీరు తిన్నారా? తిన్నానమ్మా, నాకే చికెన్ కూర వద్దు.
ఇక్కడ తీసుకురా హరిత, నేను తింటా.
చికెన్ కూరలు తింటారు, అన్ని తింటారు. ఆ ఇంటికాడ ఉన్నప్పుడు అట్లనే రూమ్లో కూర్చొని తింటుర్రి. ఇప్పుడు కూడా సపరేట్గా గదైంది వీళ్ళకు. ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట. కూరగాయలు ఉండంగా చికెన్ కూర తెచ్చుకొని తిన్నారట. ఇంకా నా దగ్గరకు వచ్చి చికెన్ కూర తింటావా అత్తయ్యా, తిన్నవా నువ్వు అని అడుగుతున్నది. ఎంత ప్రేమగల్ల పిల్లలాగా.
తింటే తింటానాలే, లేకపోతే లేదనాలి. ఎందుకే అంతగానో ఒల్లిస్తున్నావు నువ్వు? సప్పుడు కూసోరాకచ్చిందా?
ఇక నువ్వైతే దీన్ని వెనకేసుకొస్తావు, సొక్కంగల్ల పిల్ల అది, నువ్వు సొక్కంగల్లోనివన్నీ ఎప్పటికీ కోడల్ని వెనకేసుకొని వస్తావు ఇక నువ్వు.
నీ నోట్ల నోరు పెట్టిన చూడు, నాదే బుద్ధి తక్కువనే.
అదంతా ఓని కానీ నేను ఒక నిర్ణయం తీసుకున్నయ్యా. నా నిర్ణయాన్ని నువ్వేమంటావో ఏమో చెప్దామని అప్పటి నుంచి అనుకుంటున్నా కానీ ఇక ఈ నల్లిముచ్చది వచ్చిందని ఇక మర్చిపోయినా, ఇప్పుడు మళ్ళీ గుర్తొచ్చింది. ఇక కొడుకేమో జీతం వెనకకేసుకోవట్టే, పెద్ద కొడుకేమో హైదరాబాద్లో పొంటి తిరగబట్టే, ఇక నేను ఒక్కదాన్నే ఉన్నా. నేనేం చేయకుండా ఉంటే నాకు తోస్తలేదు, ఇంటికాడ కూర్చొని తింటే అరుగుతలేదు. ఇక ఏదైనా బిజినెస్ పెడదాం అనుకుంటున్నయ్యా. ఏం బిజినెస్ అంటే మన తాన షాపులు అన్నీ ఉన్నాయి, కూరగాయలు అమ్మేటోళ్ళు ఉన్నారు, కానీ బజ్జీలు వేసేటోళ్ళు లేరు కదయ్యా. బజ్జీల షాప్ పెడదాం అనుకుంటున్నా. నీకు జర చేదోడు వాదోడు అయితే నేను ఏమంటావు మరి, పెట్టమంటావా?
ఎందుకే అవన్నీ తలనొప్పులు పెట్టుకుంటావు? నేను చూసుకోనా? ఏ బ్యాంకులోనే ఇక ఎలాగో వచ్చేస్తుంది రేపు. ఆ అప్పు అయితే అప్పు అవుతుందేమో, ఎంత కోటీశ్వరుడు ఉన్నా కానీ అప్పు లేకుండా ఇల్లు కడతాడే. నువ్వు కూడా కథలు పడుతున్నావే బాగా, నాకు అర్థం కాదు. ఆ అయితే నేనే కదా తేర్పుకునేది, నువ్వు తేర్పుతావా నువ్వు చేస్తావా? కొడుకుల మీద ఏడవకు, కోడళ్ళ మీద ఏడవకు, తిన్నది సప్పుడు చేయక అరిగించుకొని సప్పుడు చేయక కూర్చో నువ్వు, చూసుకుంటా కూర్చో అంతేగాని ఇక అది చేస్తా బిజినెస్ ఇది చేస్తా అని పెద్ద తలనొప్పి తెచ్చిపెట్టకు. నువ్వు తలనొప్పి తెచ్చుకోకు, నాకు తలనొప్పి పెట్టకు, చెప్తున్నా.
అట్లా అనకయ్యా నువ్వు వద్దని, మంచిగా లాభాలు వస్తాయి నీకు తెలియదు. నీకు కొంచెం చేదోడు వాదోడు అయితే నేనంటే నువ్వు వినవేంటి? అన్ని నెత్తి మీద వేసుకునేది నువ్వు, నేను కాదు. నువ్వు ఒప్పుకో అయ్యా, అద్దనకు ప్లీజ్.
అంతగానో లాభం వస్తుందని ఎవరే నీకు నూరు పోసింది? సరే నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి, మరి నాకు ఇబ్బంది పెట్టకు. సరేనా?
సరేనయ్యా, నేనేం అడగా నిన్ను, నా పని నేను చేసుకుంటా, నీకు ఇంత హెల్ప్ చేస్తా అంతే. సరే నువ్వు చెప్పినట్టే చేస్తా.
పాయిగా పడుకుందాం, అయింది నా తినుడు. బాబు పడుకున్నాడా?
పడుకున్నాడండి.
అయితే రెడీగా ఉండే, జర బాగా అలసిపోయాను, కాలు చేతులు బాగా ఒత్తుదు కానీ. ఇక మా సారు ఫంక్షన్ చేసిండు చిన్నగా, అక్కడే తినేసి వచ్చాను. సరేనా, డ్రెస్ మార్చుకొని వస్తానుండు.
ఎప్పటికదే ఆలోచన మా ఆయనకైతే, ఎప్పుడు పడుకునే ఆలోచన. అమ్మో మా ఆయనతోని మంచిగానే ఉండాలి, లేకపోతే నేను జర్ర అటు ఇటు ఉన్నాను అనుకో మళ్ళీ దాని దగ్గరికి అలవాటు అవుతాడు. వద్దు, నేను ఎలా చెప్తే అలా వింటాను, మా ఆయనను ఎక్కడికి వెళ్ళనివ్వను.
ఏదో నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావేంటే?
ఏం లేదండి, ఏం లేదు, రండి. కాళ్ళు ఒత్తమన్నారు కదా, ఒత్తుతాను.
అబ్బా అట్లొత్తే చాలా అలసిపోయినట్టు అనిపిస్తుంది. మా సారు అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి ఏం దింపినా దింపుతాడు. మార్నింగ్ నుంచి వాడు ఆఫీస్లో ఉంటే చుక్కలు కనిపిస్తాయి నాకు.
అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు అంటే దేనికోసం తింపుతారండి? కేసుల కోసమేనా, ఇంకేమైనా వేరే పనులు చెప్తారా?
ఇంకా దేనికోసమే, ఆడ ఏదో కేసు ఉందంట వెళ్ళి రాపో, ఈడ ఏదో కేసు ఉందంట వెళ్ళి రాపో అని చెప్పి తిప్పుతూనే ఉంటాడు.
మరి మీరు చెప్పినట్టు వింటే ప్రమోషన్ కూడా వస్తుంది కదండి త్వరలోనే మీకు.
సార్ చెప్పినట్టే వినాలి మరి, హెడ్ ఆఫీసర్ కదా.
నాకన్నా ముందు చాలా మంది ఉన్నారు, ప్రమోషన్ ఆశలు ఏం పెట్టుకోకు ఇప్పుడే నువ్వు.
ఈ నెల జీతం ఇంకా రాలేదా అండి? నా అకౌంట్కి ఇంకా పంపలేదు మీరు.
గట్టిగా మాట్లాడకే, అమ్మ నాన్న వింటారు. ఇది మన ఇల్లు కాదు, పక్క రూమే ఉంది. మన ఇంట్లో అయితే రెండు మూడు రూములు దాటేసి మన ఇల్లు ఉండేది. ఏది మాట్లాడుకున్నా ఇప్పుడు వినిపిస్తుంది. నువ్వేమో గట్టి గట్టిగా అరుస్తూ ఉంటావు. నాన్ననేమో ఇప్పుడే ఇల్లు ప్రారంభించాడు, ఆ ఇల్లుకి ఏమి ఇయ్యట్లేదు చిన్న కొడుకు అనుకుంటాడు. అదే కదా, అన్ననేమో హైదరాబాద్లో ఉంటాడు, ఇక మనమేమో దగ్గర ఉన్నాం, అన్నిటికీ మనల్ని అడుగుతాడు నాన్న. ఇంతనో కొంతనో ఇయ్యరా, దీనికి అవసరం దానికి అవసరం అని అంటాడు చూడు. రేపటి నుంచి ప్రారంభిస్తాడు చూడు అడగడం కూడా.
గట్టిగా మాట్లాడితే అడిగినంత మాత్రాన ఇచ్చేస్తారా? పెద్ద కొడుకు కూడా సమానం ఇవ్వాలి, మనం కూడా ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చినప్పుడు ఇవ్వక తప్పదు కదండి, ఇవ్వాలి మరి. ఇవ్వకపోతే మళ్ళీ రేపు ఇంట్లో ఎలా ఉంటారు, నేను కట్టిన ఇంట్లో ఒక్క రూపాయి కూడా మీది లేదు అని అంటారు మామయ్య. అర్థమవుతుందా? ఇప్పటిదే కాదు ఆలోచించేది, ఫ్యూచర్లో కూడా ఏం జరుగుతుంది అనేది ఆలోచించండి.
నాన్న ఇల్లు ఆల్రెడీ ప్రారంభించాడు, అర్థమవుతుందా? ఈ రెండు మూడు రోజులలో వచ్చి అడుగుతాడు కూడా చూడు, అన్న కొంత నువ్వు కొంత ఇవ్వాలరా, మీకు జాబులు చేస్తున్నారు, మీకు అడగకపోతే ఇవ్వరా, ఇంకా నేనే నోరు తెరుచుకొని అడగాల, ఇన్ని అప్పులు చేస్తున్నాను నేను మీకోసమే కదా, భవిష్యత్తులో మీరు మంచిగా ఉండడం కోసమే కదా నేను ఇల్లు కడుతున్నాను అంటారు. ఎవరు కట్టమన్నారు? మనము ప్రమోషన్ వచ్చినాక ఎలాగో అలా కట్టుకునే వాళ్ళం కదా, నాన్ననేమన్నా మనం కట్టమన్నామా? ఇప్పుడు అప్పులలో కూరుకుపోవాలా మనము?
మీరు అన్నీ తెలిసిన వారే ఇలా మాట్లాడితే ఎలా అండి? కోడళ్ళేమో గయ్యాలి గంప, అదే ఇవ్వనివ్వదు అనుకుంటుంది అత్తయ్య. నేనేమో ఇవ్వమంటున్నాను. బావగారు ఎంత ఇస్తే మీరు అంత ఇవ్వాలి, తప్పదు. ఎందుకంటే మామగారు మన కోసం ఏదో కడుతున్నారు. ఈ అత్తయ్య అనుకుంటుంది వాడు ఇస్తా అన్నా కూడా కోడళ్ళదే ఇయ్యొద్దన్నది అనేసి నా మీద ఆరిపోసుకుంటుంది చూడు అత్తయ్య. మీరు మీరు మంచిగానే ఉంటారు. ఇప్పుడు నేనే ఎంతనో కొంత మనీ సాయం చేయాలి మామయ్య కానీ నేను అంటున్నాను. అత్తయ్యనేమో ఉల్టా పల్టా చేసి మాట్లాడుతుంది దీని గురించి.
ఇస్తాము, అన్నయ్య ఇస్తాడో ఇయ్యాడో తెలియదు కదా. నేను ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నానే, మొన్నటి వరకు చేసుకున్న అప్పులకే అన్ని వడ్డీలు కట్టుకుంటూ ఇదైపోయాను. ఇప్పుడిప్పుడే కొంచెం వెనక్కేసుకుంటున్నాను అనే సమయంలోనే ఇల్లు గురించి అడుగుతారు. ఇక నాకు అదే తలనొప్పి, మార్నింగ్ నుంచి అదే ఆలోచిస్తున్నాను. నాన్నగారు ఈరోజు కాల్ చేసి జేసీబీకి అవన్నీ ఫోన్ చేశానరా, రేపే ప్రారంభం అని చెప్పేసి అన్నాడు. పొద్దున్నే లేచి ఇంకా ప్రారంభం కాడికి వెళ్ళాలేమో మరి, అది కూడా ఉంది ఇంకోటి తలనొప్పి నాకు.
అసలు మీకు అప్పులు ఎందుకు అవుతుండే అండి? దాని దగ్గరికి పోకపోతే మీకు అప్పులు అవుతుండేనా? దాని షాపింగులు లక్షలు లక్షలు ఖర్చు పెట్టారు. షాపింగ్లు, బంగారం కొనడం, పట్టు చీరలు కొనడం, మేకప్ సామాన్ కొనడం, అవన్నీ అవసరమా దానికి? అన్నీ తగలేశారు. బాబు ఉన్నాడు, పెళ్ళాం ఉన్నది, వాళ్ళేమో బిచ్చపుల్లలాగా ఉన్నా సరే కానీ దానికి మాత్రం తగలేశారు లక్షలకు లక్షలు అప్పులు చేసుకుంటూ. నాకు విషయం అర్థం కాదండి, దాని దగ్గర ఉండేదేంటి, నా దగ్గర ఉండేదేంటి? రెండు సేమే కదండి. మీరు ఎందుకు దాని దగ్గరికి అంతగా వద్దన్నా కూడా నన్ను కొట్టుకుంటూ నన్ను అడగొట్టి మళ్ళీ ఇంటికి వచ్చి నన్ను తిట్టి నేను బయట గెంటేస్తా, నీ బాబును బయట గెంటేస్తా అని మాట్లాడిండ్రు. దాన్ని చూసుకొని అది ఎలాంటిదో అర్థమైంది మీకు. అప్పుడు కానీ మీకు నెత్తిలు అరికాళ్ళకు దిగలేదు. దాన్ని చూసుకొని బాగా రెచ్చిపోయారండి.
వారి దేవుడు, దీనికి ఛాయిస్ ఇస్తే మళ్ళీ పురాణాలు రామాయణాలు అన్నీ చదివేటట్టుందిగా. దాని విషయం మళ్ళీ తీసింది.
ఏంటి మాట్లాడరు? మీలో మీరు ఏదో మాట్లాడుకుంటున్నారు, నిజమా కదా? లక్షలు లక్షలు అప్పులు చేసుకుంటూ తగలేసింది దానికే కదండి, మాకు కాదు కదా. నా కొడుకు కాదు, నాకు కాదు.
ఎందుకే మళ్ళీ దాని విషయం తీస్తున్నావు? నీకు తిన్నది అరగట్లేదా? మళ్ళీ గొడవ పెట్టుకోవాలనుకుంటున్నావా నాతో? మంచిగా ఉందామనే సమయంలోనే ఏదో ఒకటి తీసి మూడంతా పాడు చేస్తావు.
కాదండి, నేను అన్నదేమి అబద్ధం కాదు కదా, నిజమే కదా. దాది ఇట్లా కాళ్ళొత్తేదా, నీకు తలబట్టేదా, వీపు రుద్దేదా, ఏం చేసేది చెప్పండి? మీరు దాని వెనకాల ఓ ఊపుకుంటూ వెళ్ళిపోయారు, లక్షలన్నీ తగలేశారు, నిజమా కాదా? ఇదైతే నేను అన్నదానికి మీకు మండుతున్నట్టుంది కానీ అది నిజమే కదా. మరి దాన్ని చూసుకొని మమ్మల్ని మాత్రం మస్తు కష్టపెట్టారు కదా.
దీని నోరు ఇప్పుడు మూపియకపోతే మొత్తం అన్నీ మళ్ళీ బయట పెట్టేటట్టుంది.
అబ్బా ఆపు హరి, ఇంకా చాలే. చాలా రోజులైంది ఇలా నీతో మంచి కబుర్లు చెప్పుకుంటూ మంచి మూడ్లో ఉన్నాను. నువ్వేమో మొత్తం పాడు చేసేటట్టు ఉన్నావు. వద్దా పడుకో, ఇంకా అవసరం లేదు, ఇక కాళ్ళు ఒత్తడం అవసరం లేదు, ఏం అవసరం లేదు, పడుకో.
ఓ ఉన్నంత అనేసరికి ఉలికెక్కువనంట. మీకు మీ అమ్మకు సేమ్ కోపం వస్తుందండి, చేసేదంతా చేస్తారు, మళ్ళీ అనేసరికి ఓ అని ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఇక నటన, అది ప్రేమ, నిజమైన ప్రేమ కాదు మీది, ఏదో తప్పించుకోవడానికి మాట్లాడే మాటలే అట్లా మాట్లాడతారు. మీ అమ్మ అంతే, నువ్వు అంతే.
ఇప్పుడు నైట్ అంతా ఇలాగే రాగం తీసుకుంటూ దాని గురించే మాట్లాడుకుంటూ ఉంటావా? మరి నేను పడుకుంటాను, నువ్వు అలాగే మాట్లాడుకుంటూ ఉండవే, ఉండు. అబ్బా మంచి మూడ్లో ఉన్నాను బంగారం, నువ్వెందుకే అంత డిస్టర్బ్ చేస్తావు? దాని గురించి ఎందుకు తీసావు ఇప్పుడు? నీకు ఎంత బాగా చూసుకుంటున్నానంటే అంత బాగా చూసుకుంటున్నాను. నన్ను కూడా అంత బాగా నువ్వు చూసుకోవచ్చు కదా. నేను ఎందుకు వెళ్తాను నువ్వు మంచిగా చూసుకుంటే బయటకు? చెప్పు. హరి నీకే అడిగేది, మనం మంచిగా ఉంటే నేను ఇంకో తొవ్వ తొక్కనే తొక్కనే. నువ్వు నాతో రోజు మంచిగా ఉండు, నేను వేరే దాని గురించి ఆలోచనే ఆలోచించా, సరేనా? మంచిగా ఉంటావు కదా రోజు నాతో?
<laughs> ఇంకా నేను ఉండనన్నానా ఏంటండి, మీరు గమ్మత్ చేస్తారంతా.
ఇంకా నేను ఏమీ చేయలేదే, అప్పుడే గమ్మత్ చేసావంటావేంటి?
అబ్బా పొండి, నాకు సిగ్గేస్తుంది.
ఏ సిగ్గుపడితే ఎలానే, మన చిన్నోడికి చిట్టి చెల్లిని ఇవ్వాలి కదా. ఇప్పటి నుంచి కష్టపడితేనే వాడికి చెల్లి వస్తుంది.
అవునవును, చాలానే మాటలు నేర్చారు కానీ లైట్ ఆఫ్ చేయకండి.
లైట్ ఉంటే ఏమవుతుంది, ఒకసారి ఇలా కూడా చేసుకుందాం.
ఛీ, మీకు సిగ్గులేదు, లైట్ ఆఫ్ చేయకండి.
ఏంటి ఈ రాత్రి ఇక్కడ నిల్చొని ఏం ఆలోచిస్తుంది నా లత? లత
ఏంటండి?
ఏం చేస్తున్నావు అక్కడ? నిద్ర రావట్లేదా?
ఊరికేనేనండి, ఇలా బయటకు రావాలనిపించింది. చల్లని వాతావరణం, వెన్నెల్లో ఎంత బాగుంది చూడండి, నిశ్శబ్దంగా ఉంది కదా, ఇలా రావాలనిపించింది, వచ్చానండి. మీరు నిద్రపోయారు, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తే బాగుండదని నేను ఒక్కదాన్నే వచ్చాను.
ఎందుకు నా బంగారంకు నిద్ర ఎందుకు రావట్లేదు మరి?
లేదండి, నిద్ర రావట్లేదు, ఏవేవో పిచ్చి పిచ్చి కళ్ళు వస్తున్నాయి, అందుకే ప్రశాంతంగా ఉంది వాతావరణం అని వచ్చి బయటన నిల్చొని చూస్తున్నాను.
అయితే వెన్నెల కాచి రాత్రి ఇక్కడే కూర్చొని చూస్తూ ఉందామా చందమామని?
ఆ, సరేనండి, కూర్చుందామంటే కూర్చుందాం.
కానీ నేను చాలా అబ్జర్వ్ చేస్తున్నాను లత, నువ్వు సంతోషంగా ఉన్నట్టయితే నాకు అనిపించట్లేదు. ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉన్నావు, ఫేస్లో ఏదో దిగులుగా ఉంది. ఏంటో నాతో కూడా చెప్పకూడదా? చెప్పు, ఏంటో అది.
అదేం లేదండి, నేను సంతోషంగానే ఉన్నాను, మీకు అలా అనిపిస్తుంది అంతే.
సరే అయితే రేపు పొద్దున్నే తొందరగా లేవు, గుడికి వెళ్ళొద్దాం.
సరేనండి లేస్తాను, కానీ నాకు ఓ విషయం చెప్పండి, ఈ సుధా ఎక్కడికి వెళ్ళిపోయినట్టు కనిపించట్లేదు?
మన పెళ్ళి అయిన రోజు అమ్మతో మాట్లాడి వెళ్ళిపోయిందంట బయటకి. ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు. మళ్ళీ ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు. వాళ్ళ చిన్నాన్న వాళ్ళ కూతురు ఉంటుంది హైదరాబాద్లో, ఆమె దగ్గరికి వెళ్ళొస్తుంది అప్పుడప్పుడు. అక్కడికే వెళ్ళిందేమో అని డౌట్ నాకు.
అవునా, అదే వచ్చి నుంచి అసలు కనిపించట్లేదు ఏంటా అని ఆలోచిస్తున్నానండి నేను.
ఆమె గురించి అంతగా ఆలోచించేది ఏం లేదు లత, వదిలేయ్. వచ్చాక ఇంకా మనకే పెద్ద తలనొప్పి, రాకుండా ఉండడమే బెస్ట్.
అలా అనుకుంటే ఎలా అండి, తల్లిదండ్రి లేరంటున్నారు పాపం. ఆమెకు మ్యారేజ్ చేసే బాధ్యత మనదే కదా. ఇప్పుడు మంచి సంబంధాలు ఏవైనా ఉంటే చూసి మ్యారేజ్ చేసి పంపిస్తే ఒక ఇంటికి మంచి కోడలు అవుతుంది, అవన్నీ మర్చిపోయి మంచిగా ఉంటుందని నాకు అనిపిస్తుంది.
అది కూడా నిజమే అనుకో, కానీ అలా చేయడానికి ఛాయిస్ ఉందా మనకు? అసలు ఆమె మనసులో వేరే రకంగా ఆలోచనలు ఉంటే మనం ఒకటి ఆలోచిస్తే అదొకటి ఆలోచిస్తుంది. ఎలా చేస్తాం చెప్పు? ఆ, మనమేమో మంచి చేద్దామని చూస్తే అదేమో చెడు అయ్యేలా ఆలోచిస్తుంది.
ఏవైనా ఆలోచనలు ఉండనివ్వండి, ఎందుకంటే వయసు అలాంటిది, అలాగే ఆలోచిస్తూ ఉంటుంది. కానీ మనమే పెద్ద మనసు చేసుకొని క్షమించేసి ఆమెను ఒక ఇంటికి ఎత్తిస్తే ఆ, ఆమెకు కూడా ఒక సంసారం అనేది ఏర్పడుతుంది, ఒక జీవితాన్ని ఇచ్చినట్టు ఉంటుందండి. మంచి సంబంధం ఏమైనా ఉంటే చూద్దాం, చూసి ఈ నెల లోపల పెళ్లి చేసేద్దామండి. ఇప్పుడు బాగున్నాయంట రోజులు.
నువ్వు అందరి గురించి మంచిగానే ఆలోచిస్తావు లత. పాపం నీకు అన్యాయం చేద్దామని చూసిన దాని గురించి కూడా మంచి చేయాలని చూస్తున్నావు.
రాబోయే రోజుల్లో మనకెలా ఉంటుందో తెలియదు కదండి. పొద్దున్నే గుడికి వెళ్దామన్నారు కదా, గుడికి వెళ్ళొచ్చిన తర్వాత అత్తయ్యతో కూడా ఈ విషయం మాట్లాడి ఆమెకు ఫోన్ చేసి పిలిపిద్దామండి.
పిలిపించి ఏం చేద్దామంటావు?
ఇంకేం చేయడము, ఏదో సంబంధం చూశానన్నారు కదా, వాళ్ళకు కూడా ఫోన్ చేసి పిలిపించేసి ఆ, పెళ్లి చూపులు ఏర్పాటు చేసి ఏదో ఒకటి మాట్లాడేసి ఖాయం చేద్దాం. ఆ అమ్మాయికి నేను నచ్చ చెప్తానండి.
అంతే అంటావా? నువ్వు చెప్పినట్టే చేస్తానులే, ఎంతైనా కట్టుకున్నదానవు కదా, నీ మాట కూడా నేను వినాలి కదా మరి.
Thanks అండి, నా మాట గౌరవించి ఆమెను పిలిపిస్తున్నందుకు.
మనకు మనకు thanks ఎందుకు బంగారం. సరే బంగారం, వెళ్దామా మరి లోపలికి?
సరే పదండి వెళ్దాం.
రెడీ అయ్యావా బంగారం? వెళ్ళొద్దామా గుడికి?
రెడీ అయ్యానండి. అత్తయ్యకి చెప్పారా? వెళ్దాం పదండి మరి, అత్తయ్యకి చెప్పేసి వస్తాను.
లేదే, మార్నింగే చెప్పాను అమ్మకి. ఇప్పుడు పూజలో ఉంది అమ్మ, డిస్టర్బ్ చేయకూడదు. పద వెళ్దాం.
సరే చెప్పారా? చెప్తే పదండి మరి.
హై, కారు ఎప్పుడు కొన్నావు రాజా? అసలు నాకు చెప్పనే లేదు ఈ విషయము.
నేను కొనలేదు డార్లింగ్, నీకు చెప్పకుండా చేస్తానా ఏవైనా పనులు? చెప్పే చేస్తాను కదా. ఇది ఫ్రెండ్ది, అయితే వాడు అమ్మేస్తానన్నాడు, కొందామని అనుకుంటున్నాను. అయితే ఇది ఎలా సర్వీస్ ఎలా ఇస్తుంది అవన్నీ చూసుకోవాలి కదా, మంచిగా పనిచేస్తుందా లేదా అనేది. ఒక వారం రోజులు వాడుకున్న తర్వాత తీసుకోవాలా వద్దా అని డిసైడ్ అవుతానరా అని చెప్పాను. మన ఇంటి దగ్గర పెట్టేసి వెళ్ళాడు నిన్ననే.
అవునా, చాలా బాగుంది రాజా, చాలా మంచిగా అనిపిస్తుంది ఇలా వెళ్తూ ఉంటే మన ఇద్దరం.
మనం ఎప్పుడైనా షాపింగ్కి కానీ గుడికి కానీ పొలం కాడికి కానీ వెళ్తూ ఉంటే వెళ్ళడానికి భలే ఉంది కదా బంగారం.
ఉండని రాజా ఉండని, ఎందుకంటే మనకు బాగా పనిచేస్తుంది. మనం పొలం కాడికి వెళ్ళినా, షాపింగ్కి వెళ్ళినా, గంగ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా కారులో వెళ్దామండి, గంగను చూసి రావడానికి వెళ్ళినప్పుడు. ప్లీజ్ అండి ఉండని, కొనుక్కోండి.
అలాగే బంగారం, నువ్వు ఇంతగా అడగాల? నీకు ఇష్టమైంది ఏదైనా కొనమన్నా కొంటాను నేను. కొండ మీద కోతినైనా తీసుకొస్తాను నీకోసం. నువ్వు దిగులు లేకుండా, ఏ టెన్షన్ లేకుండా, ఏ విచారం లేకుండా హ్యాపీగా ఉంటానంటే కొండ మీద కోతిని తీసుకురమ్మన్నా తీసుకొస్తాను రా నీకోసం.
<laughs> చాలా చాలా సంతోషంగా ఉంది రాజా, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఇంకా హ్యాపీగా ఉంది. నేను చాలా అదృష్టవంతురాలి రాజా, నిన్ను పెళ్లి చేసుకోవడం. నాకు అన్ని కొనిపెడుతున్నావు, నేను అనుకున్నవి అన్నీ తెచ్చిస్తున్నావు, నేను ఎంత అదృష్టవంతురాలను కదా.
నువ్వు నాకు దొరకడం కూడా నాకు చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను బంగారం. మనది ఎన్నెన్నో జన్మల సంబంధం ఇది, ఇప్పటిది కాదే, ఎన్నో జన్మల సంబంధం అని అనిపిస్తుంది నాకు. మనం పోయిన జన్మలో కూడా ఇలాగే కలిసి ఉన్నామేమో, అప్పుడప్పుడు జ్ఞాపకాలుగా గుర్తొస్తూ ఉంటాయి. అమ్మ కూడా మార్నింగ్ అంటుందే, ఏమని అంటే, ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందిరా, ఇప్పుడు నాకు ఏమైనా దేవుడు పిలిచినా హ్యాపీగా వెళ్ళిపోతాను, నీకు తోడు దొరికింది, నేను ఇక ఎదురు చూడను, ఇక నాకు సంతోషం అనిపిస్తుంది. ఇంట్లో కోడలు కూడా అలా తిరుగుతూ ఉంటే అత్తయ్య అత్తయ్య అని, అబ్బా ఎంతో బంగారం గడ్డ దొరికినట్టు అనిపిస్తుందిరా నాకు. చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరాలల్లా ఫస్ట్ టైం నేను ఇంత సంతోషంగా ఉన్నది. వంటలు కూడా బాగా చేస్తుందిరా కోడలు అని సంతోషపడుతూ చెప్తుంది నాకు.
నిజమా అండి? నా మీద మంచి అభిప్రాయమే ఉంది అత్తయ్యకి.
అమ్మ మనతో ఇలాగే ప్రేమగా, మనము అమ్మతో ప్రేమగా ఇలాగే ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుందామే ఈరోజు.
సరేనండి, మనకి ఇంకెవరున్నారు పెద్ద దిక్కు అత్తయ్యనే కదా. నాకు అమ్మైనా అత్తయ్యనే, అత్తయ్య అయినా అమ్మనే. ఎంత దూరం ఉంటుందండి గుడికి మన ఇంటికి?
చాలా దూరమే ఉంటుంది బంగారం. పక్క ఊర్లో ఉన్న గుడికి వెళ్తున్నాం మనం, మన ఊర్లో ఉన్న గుడి కాదు.
అలా ఎందుకు మన ఊర్లో ఉన్న గుడికి ఎందుకు తీసుకెళ్ళట్లేదు నన్ను?
ఇప్పుడే కోడల్ని గుళ్ళకు అట్లా దింపాలనుకుంటే పక్క ఊరికి వెళ్ళు, కానీ మన ఊర్లో ఉన్న గుళ్ళకు పొలం కాడికి తీసుకెళ్ళక ఇప్పుడే కోడల్ని అని అమ్మ నిన్న పొద్దున చెప్పింది నాతో. అందుకే పక్క ఊర్లో ఉన్న గుడికి వెళ్దామని నిర్ణయించుకొని పొద్దున్నే అందుకే ఇక్కడికి తీసుకొద్దామని కారు ఉంచిపోమ్మన్నాను వాడిని. ఎలాగో వాడు అమ్ముతానన్నాడు కదా, తీసుకుందాం, ఇక్కడే ఉంటే దాని ఎలా ఉందనేది చూసుకోవచ్చు అనేసి ఉంచమన్నాను. ఈ గుడి దగ్గర పూజ కూడా చేయించవచ్చు అని చెప్పేసి అనుకుంటున్నాను బంగారం. నీకు కూడా నచ్చింది కదా కారు, అందుకే పూజ కూడా చేపిద్దాం.
ఓ అలాగా, సరే సరేనండి, మీ ఇష్టమే మరి.
సరే, ఇంకా వచ్చేసింది, ఇంకా ఐదు నిమిషాలలో మనం చేరుకుంటాం గుడి దగ్గరికి.
హలో, ఉన్నారా ఎవరైనా ఇంట్లో? రాజు,
ఎవరు కావాలి బాబు?
రాజు లేడా అమ్మా?
లేడు కదా, ఇందాకే గుడికి వెళ్ళారు వాళ్ళిద్దరు భార్య భర్తలు కలిసి. చెప్పు బాబు, ఏం కావాలి? ఎవరి గురించి వచ్చావు?
రాజు గురించే వచ్చానమ్మా.
ఏదైనా పని ఉందా రాజుతో?
అవునమ్మా, కొంచెం పనిపడి వచ్చాను.
మరి కూర్చుంటావా? వస్తాడు ఇప్పుడు, కూర్చో మరి, కాఫీ పెట్టుకొని వస్తాను.
సరే అమ్మా, కూర్చుంటాను. కాఫీ వద్దమ్మా, ఇప్పుడే తినేసి వచ్చాను నేను.
సరే బాబు, కానీ పక్క ఊరా మీది, ఈ ఊరేనా?
ఈ ఊరేనమ్మా నాది, నర్సక్క కొడుకుని, నా పేరు శ్రీధర్.
ఓ అలాగా బాబు. మా రాజు ఎలా తెలుసు నీకు? పరిచయమా లేదంటే ఏదైనా డ్యూటీ పని మీద వచ్చావా?
అయ్యో, డ్యూటీ పని మీద కాదమ్మా, కొంచెం పర్సనల్గా కలిసేది ఉంది వచ్చాను. రాజు నా ఫ్రెండే, టెన్త్ వరకు కలిసి చదువుకున్నామమ్మా పక్క విలేజ్లో.
ఓ అలాగా. అదే బాబు, ఏమనుకోకు, అలా అడుగుతున్నానని చెప్పి ఫీల్ అవ్వకు. ఏంటి ఇలా క్వశ్చన్స్ మీద క్వశ్చన్స్ వేస్తుంది ఏంటి వీళ్ళమ్మ అనుకోకు.
అదేం లేదమ్మా, సరే పర్వాలేదు. మరి మళ్ళోసారి వస్తానులే, కలిసినప్పుడు మాట్లాడతాను. కానీ ఇప్పుడు నాకు అర్జెంట్ పని ఉంది, మరి ఇల్లు వస్తాను. ఏ టైం అవుతుందో, మళ్ళీ వాళ్ళు రావడానికి లేట్ అయ్యేటట్టుగా ఉంది.
అయ్యో వస్తారేమో బాబు, కూర్చో మరి.
లేదమ్మా, చాలా టైం అయ్యేటట్టుంది నాకు డ్యూటీ దగ్గర, మళ్ళీ సార్ కోపమవుతారు. మళ్ళోసారి వచ్చినప్పుడు కూర్చుంటానులే, సరేనా? వెళ్ళొస్తాను మరి. సా చెప్పు వచ్చి వెళ్ళానని, శ్రీధర్ నా పేరు, శ్రీధర్ అంట వచ్చి వెళ్ళాడని చెప్పండి.
సరే బాబు, చెప్తానులే, వెళ్ళిరా మరి.